Kakinada జిల్లా కాజులూరు మండలం గొల్లపాలెం ధనమ్మగుడి నుండి విజయనగరం జిల్లా భోగాపురంలో జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర ముగింపు సభకు మండల టీడీపీ అధ్యక్షులు పేపకాయల బాబ్జీ ఆధ్వర్యంలో మండలం నుండి తెలుగుదేశం నాయకులు కారులో భారీగా వెళ్లడం జరిగింది.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. ఈరోజు నారా లోకేష్ పాదయాత్ర ముగింపు సందర్భంగా భోగాపురంలో ఎన్నికల శంఖారావం పూరించడానికి రామచంద్రాపురం నియోజకవర్గం కాజులూరు మండలం నుంచి రామచంద్రపురం నియోజకవర్గం నుంచి దాదాపు ఒక 50 కారులతో ఈ యొక్క మీటింగ్కి వెళ్ళటం జరుగుతుంది. ఆ తర్వాత మరి ఎన్నికలకు సన్నద్ధమై మరి ఈ రామచంద్రాపురంలో తెలుగుదేశం పార్టీని అత్యంత మెజార్టీతో శ్రీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారిని గెలిపించే దిశగా మేము ప్రయత్నం చేస్తామని, తద్వారా మరి నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటామని ఈ యొక్క కార్యక్రమం పూర్వకంగా స్వాగతం పలుకుతూ.